మీ పేరు?
వెంకన్న,
వెంకన్న. ఇత్తనం ఏ విత్తనం పెట్టినావు అన్న?
కాళిక,
కాళిక. ఇంకోటి ఏం పెట్టినావు?
కాంచన,
కాళిక కాంచన. కాంచన దడిపిచ్చేసింది కదా మొత్తం కూడా. ఏ ఊరన్న మీది?
చౌటపల్లి, బూడియతండ,
చౌటపల్లి. ఏ ఊరు?
చౌటపల్లి, బూడియతండ.
చౌటపల్లి బోడియతండ, కోసుమంచి మండలమేనా? ఓకే. అయితే ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు ఈ ప్రాబ్లం వస్తుంది నీకు, విల్ట్ ప్రాబ్లం?
ఇది దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది.
ఎన్ని నెలలు? మూడు నెలలు అవుతుంది. మందులు పోసినా మరి ఏమన్నా?
మందులు పోసినలే కానీ మందులతో ఆగట్లేదు ఇక.
మందులతో ఆగట్లేదు. ఇప్పుడు కంపెనీ సార్ చెప్పినట్టు విధంగా మీరు పోయండి, మంచిగా ఆగిద్ది అనమాట. చూడు మొత్తం అంటే బాగంటే బాగా పోయింది. అవునా? చూడు మొత్తం మ్యాక్సిమం తోటంతా పోయింది కదా. మళ్ళీ దీంట్లోనే పాడు చేసినావా? వచ్చిన తర్వాత మొత్తం అనేది చచ్చిపోతున్నాయి అనమాట. చూడండి ఎలా చచ్చిపోయింది విల్ట్ వచ్చేసి, అసలు మొత్తం మండల మండలం ఎండిపోయినాయి. మీ పేరు? చూడండి, ఇది ఇది
వెంకన్న.
వెంకన్న.
మనకి బతికియాలంటే ఏం చేయాలి, అసలు ఎందుకు చచ్చిపోతున్నాయి, కారణం ఏంది, దీన్ని మనం ఎన్ని విధాలుగా ఎన్ని రకాలు వేసినా కానీ ఆగట్లేదు, చచ్చిపోతున్నాయి అని ప్రతి ఒక్క రైతు కూడా బాధపడుతుండు.
ఇత్తనం.
ఈ అన్ని రకాల పోసి పోసి మనకి అస్తులు ఆడుతున్నాయి, డబ్బులు తండక తప్ప ఏం ఉపయోగం లేదని చెప్పేసి చాలా మంది ఇలా వదిలేస్తున్నారు. ఈ రైతు ఏం చేసిండంటే ఇంకా ఇది మన వల్ల కాదని చెప్పేసి దీన్ని వదిలేసేసిండు, ఇంకా ఏం పోయకుండా వదిలేసేసిండు. యాక్చువల్గా మనం మనకి ఈ రైతు పరిచయం అవుతుంటే దీన్ని బతికిచ్చామే. ఇలాంటి తోటను కూడా ఏం పోసుకుంటే బతికిద్ది అనేది ఇప్పుడు మనం కంపెనీ సార్తో మాట్లాడదాం. ఏం చేయాలి, ఏం చేస్తే ఇది బతికిద్ది అనేది ఈ సార్ అనేది క్లారిటీ చెప్తారు మనకి. దీనికి ఈ విల్ట్కి మనకి హండ్రెడ్ పర్సెంట్ బతకాలంటే ఏం చేయాలి మీరు చెప్పండి అండి ఒకసారి.
ముఖ్యంగా రైతు సోదరులకి నమస్కారాలు. ఈ విల్ట్ అనేది రెండు మూడు కారణాలు వచ్చింది. ఒకటి వర్షాలు ఎక్కువ అవటం వల్ల, రెండు ఫర్టిలైజర్ ఎక్కువ వేయటం వల్ల. అంటే ఫర్టిలైజర్ ఎక్కువ అంటే ఇంతకుముందు సంవత్సరం ఫర్టిలైజర్ వేసినా కానీ అది భూమి లోపల ఉండి ఫంగస్ ఏర్పడింది. తర్వాత నీళ్లు ఎక్కువ పెట్టడం వల్ల కూడా. నేను చెప్పే ముఖ్యంగా రైతులు ముఖ్య గమనిక ఏంటంటే రాబోయే రోజుల్లో అంటే డిసెంబర్ నెలలో ప్రతి తోట నష్టానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి రైతులు నీళ్లు తక్కువ పెట్టడం నేర్చుకోవాలి. దానికోసం ఒక కంపెనీ తిక్కా బయోటెక్ కంపెనీ వాళ్ళు మైక్రో క్లీన్ వన్ టూ అని ఉంది. అది నానబెట్టి రాత్రి బెల్లంలో నానబెట్టి తెల్లారి డ్రించింగ్ చేస్తే, ఈ డ్రించింగ్ చేసినప్పుడు వారం రోజుల దాకా నీళ్లు పెట్టడం కానీ ఫర్టిలైజర్ వేయడం కానీ మరియు పై మందు కానీ కొట్టకూడదు. ఇలా కొట్టడం వల్ల కొట్టకుండా ఉంటే ఇది ఆగిపోతుంది. తర్వాత
నీళ్ళు ఎన్ని రోజులు పెట్టుకోవాలి మళ్ళీ మందు పోసిన తర్వాత?
పది రోజుల దాకా నీళ్లు పెట్టాలి, పెట్టకూడదు.
ఈ మందు పోసిన తర్వాత పది రోజుల దాకా నీళ్లు పెట్టకూడదు. వారం తర్వాత సూకు
రైతులు ఏమంటున్నారండి కూడా బతుకుతాయి చెట్లు ఆ పది రోజుల్లో నీళ్ళు పెడితే చచ్చిపోతాయి అంటారు కదా.
అది పొరపాటు, అది అపోహ. ఎందుకంటే మనం కింద డ్రించింగ్ చేస్తున్నాం కాబట్టి దీని ప్రభావం పది రోజులు ఉంటుంది. ఒక యాభై యాభై ఎంఎల్ వేస్తాం కాబట్టి చెట్టుకి దీని ప్రభావం పది రోజులు ఉంటుంది.
ఓకే,
భూమిలో తేమ శాతం ఉంటుంది. చిన్న దానికి ఒక ఉదాహరణ ఏంటంటే మనకి టైఫాయిడ్ జ్వరం వచ్చింది, మళ్ళీ మనం తలస్నానం చేస్తే ఏమైంది, ఎక్కువైంది. అదేవిధంగా వీటికి నీళ్లు తగ్గియాలి. నీళ్లు ప్రతి రైతు పదిహేను రోజులు ఒకసారి కట్ట నేర్చుకుంటే పంటలు బాగా పండుతాయి, మంచిగా ఉంటుంది.
నెక్స్ట్ ఇది ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ప పది రోజులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలి?
పది రోజుల తర్వాత ముందలైనా సూకో బావిస్టిన్ మైక్రోమిక్స్ అని మందు ఉంటుంది. ఈ మందు పైన స్ప్రే చేయాలి. రెండు రోజులు ఆగిన తర్వాత పొటాష్ కానీ యూరియా కానీ తీసుకొని హ్యూమిరిచ్ అని మందు ఉంటుంది, అది అది ఇంపోర్టెడ్, అది యూఎస్ఏ కంపెనీది. అది తీసుకొని బాగా కలిపి చల్లిన తర్వాత నీళ్లు పెడితే నైంటీ ఫైవ్ పర్సెంట్ విల్ట్ ఆగిపోతుంది.
గ్యారంటీ అండి?
తప్ప hundred percent guarantee, nine to five percent. మళ్ళీ నీళ్లు కట్టేటప్పుడు అక్కడక్కడ ఒక యాభై చెట్టు కనబడతాయి, తర్వాత ఏం కనబడవు. కాబట్టి రైతులు చెప్పిన విధానం చేసుకుంటే వాళ్ళు లబ్ధి పొందొచ్చు.
ఓకే అండి. ఇప్పుడు మనం వచ్చేసి జహీర్ గారి మాటల్లో మనం విన్నామండి. ఈ ఇప్పుడు దాకా మీకు చెప్పింది మొత్తం కూడా కావాలంటే ఒక ఎకరానికి మీరు వేసుకుని చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. మీకు డెమో డెమోలు కావాలంటే ఇస్తారండి?
ఇస్తాం, ఎందుకు ఇవ్వం, ఇస్తాం.
డెమోలు ఇస్తారా? ఎవరైనా ఇలా బొయ్యలు ఉంటే మీకు ఒక ఒక సాలు రెండు సార్లు డెమో ఇస్తారు, వచ్చి పోసుకోండి.
చిన్న చిన్న మాట,
పోసుకున్న తర్వాత చెప్పండి.
ప్రతి రైతు వాడిన తర్వాత పని చేయకపోతే డబ్బులు వాపస్ చేస్తారు. అంతేగాని డెమో వేయటం దానికి అర్థమవుతుంది, దాని మీద అవగాహన లేదు కదా అది.
అంతే అంటారా? ఓకే ఓకే.
కాబట్టి వాడమని చెప్పండి. వాడిన తర్వాత పని చేయకపోతే వాళ్ళ డబ్బులు వాపస్ రిటర్న్ చేస్తారు. పని చేస్తే మాత్రం పది మంది రైతులు చెప్పి దాన్ని ఆ ప్రోడక్ట్ని డెవలప్ చేయమని చెప్పండి.
పని చేయకపోతే డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తారు.
తప్పకుండా ఇచ్చేస్తాం.
ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి అండి.
Nine double five three six zero two zero one nine.
Okay అండి. ఇది చూడండి అండి, విల్ట్కి చాలా గ్యారంటీ ఇస్తాడు. మనకి ఇలా గ్యారంటీ ఇచ్చేవాళ్ళు అనేది చాలా రేర్ అండి. కానీ సారు ముందే గ్యారంటీ ఇస్తుందంటే అది అంత అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి మనకి దానికి గ్యారంటీ అనేది ఇస్తుండు. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోనండి. మన నెంబర్ కూడా షాప్ అడ్రస్ కూడా పెడతాను మీకు, నేను చూసుకోనండి. Thank you అండి. మన వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి.